నీ సన్నిధి మా పక్షమున ఉంచి మమ్మల్ని బలపరచండి. సంఘము కోసం విజ్ఞాపన చేయబోతున్నటువంటి తరుణంలో తండ్రి, నీ సన్నిధి మాతో పాటు ఉంచండి ప్రభు. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. జరుగుతున్నటువంటి ఉపవాస ప్రార్థన అంతట్లో ప్రారంభం నుండి ముగింపు వరకు తండ్రి నీకు స్తోత్రాలు నాయన. మీరే అధ్యక్షత వహించి నీ నామాన్ని ఘనపరచుకొనమని, ఏ బిడ్డలైతే ఆసక్తితో నీ సన్నిధికి రానై ఉన్నారో వారిని క్షేమముగా తోడుకుని వచ్చి వారిని కూడా బలపరచుకుని సన్నిధిలో వేడుకుంటున్నాను. యేసు క్రీస్తు కృపా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కొక్కరు నా దేవా నీ పాద సన్నిధిలో జరుగుతున్న ప్రతి విధమైన ఆరాధనలకు ఆసక్తితో హాజరగునట్లు తండ్రి వారి హృదయాలతో మీరే ప్రేరేపించి నీ నామాన్ని ఘనపరచుకునమని, ప్రారంభించబడుతున్నటువంటి ఈ ప్రార్థనలో నీ సన్నిధి తోడుగుంచి మమ్మల్ని అందరినీ నీ దృష్టిలో ఉంచుకొని దీవించి బలపరచి నీ సన్నిధానంలో మమ్మలను ఆశీర్వదించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.